మాఘమాస విశిష్టత, పండుగలు. మాఘమాసం ఎంతో విశిష్టమైనది. ఈ మాసంలో వచ్చే ముఖ్యమైన తిథి శుక్లపక్ష చవితి. దీనినే తిల చతుర్థి అంటారు. దీన్ని కుంద చతుర్థి అని కూడా అంటారు. నువ్వులను తింటారు. నువ్వులతో లడ్డు చేసి పంచిపెడతారు. ఈ రోజున డుండిరాజును ఉద్దేశించి నక్తవ్రత వ్రతము పూజ చేస్తారు. డుండిని ఈ విధంగా పూజించడం వల్ల దేవతల చేత సైతం పూజలందుకుంటారని కాశీఖండంలో తెలియజేశారు. కుంద చతుర్థి నాడు కుంద పుష్పాలతో పరమేశ్వరుని అర్చించి రాత్రి జాగరణ చేసిన వారు సకలైశ్వర్యాలు పొందుతారని కాలదర్శనంతో చెప్పబడింది. అయితే సాయంకాలం చతుర్థి ఉంటే ఉత్తమం అని ఈ సందర్భంలో తెలుసుకోవాలి. మాఘమాసంలో ప్రాతకాలంలో చేసే స్నాన తప తపములు చాలా ఉత్తమమైనవి. ఈ మాసంలో స్నానం చేసేటప్పుడు దుఃఖ దరిద్ర నాశాయ శ్రీ విష్ణుతోషాయ చ ప్రాతస్నానం కరోమ్య మాఘ పాప వినాశనం అని చేసిన తర్వాత సావిత్రే ప్రసవిత్రే చ పరంధామజలేమమ తత్వజేస పరిభ్రంష్టం పాపం యతు సస్త్రత అని చదవాలి. సూర్యభగవానునికి ఆర్ఘ్యమివ్వాలి. ఈ మాసాన్ని కుంభమాసం అని కూడా అంటారు. కొంతమంది ఈ నెమల్లో ముల్లంగి దుంపలను తినరు. ఈ మాసంలో నువ్వులను పంచదారను కలిపి కలిపి తినాలట. నువ్వులను దానమివ్వుట, రాగి పాత్రలో గోధుమ రంగుగా ఉన్న నువ్వులను పా పాత్రతో సహా దానమిస్తే మంచిది. ఈ నెలలో మరణించిన వారికి అమృతత్వం సిద్ధిస్తుందంట. మాఘశుద్ధ పంచమిని శ్రీ పంచమి అంటారు. ఈ పంచమి నాడు సరస్వతీదేవి జన్మించిందంట. ఈనాడు రతి మన్మధులను మన్నె మల్లెపూలతో పూజిస్తారు. ఉత్తర భారతంలో విష్ణుమూర్తిని, సరస్వతీదేవిని కూడా పూజిస్తారు. బ్రహ్మదేవుడు సృష్టి చేయగా చరచర ప్రచ ప్రపంచ శ్మశాన నిబ నిబంధతతో ఉందట. ఆ వేదనతో తన కమండలంలోని నీటిని ప్రపంచంపై చిలకరించడం చిలకరించడగా చెట్లపై ఆ నీటి బిందువులు పడి ఒక శక్తి ఉద్భవించిందంట. రెండు చేతులతో వీణను వాయిస్తూ మరో రెండు చేతులతో పుస్తకాన్ని, మాలను ధరించి సమగ్ర రూపిణిగా దర్శనమిచ్చిందంట. ఆ వగీశ్వరి వీణా వాదనం ద్వారా ప్రపంచంలోని స్తంభతను, ఉదాసీనతను తొలగించి విద్యాబుద్ధులకు అధిష్ఠత్రి అయ్యింది ఆ దేవి. అప్పటి నుండి శ్రీ పంచమి రోజును సరస్వతిని పూజించడం జరుగుతుంది. ఇక మాఘశుద్ధ సప్తమి, ఇదే సూర్య సప్తమి అని కూడా పిలువబడుతుంది. దీన్నే రథసప్తమి. సూర్యగ్రహణ దినము వలె ఇది పరమ పవిత్రమైంది. ఈ రోజున అరుణోదయ కాలంలో ఏడు జిల్లెడ ఆకులను అందులో రేగికాయలను ఉంచుకొని తలపై పెట్టుకొని స్నానం చేస్తే ఏడు విధములైన శాపాలు నశిస్తాయట. స్నానానికి ముందు చెరుకుగడతో నీటిని కదిలిస్తారు. నమస్కారము ప్రియసూర్య అన్న ఆర్య వాక్య ప్రకారము కేవలం నమస్కారం చేతనే సూర్యుడు సంతృప్తి చెందుతాడని తెలుస్తుంది. ఈ రోజున చిక్కుడుకాయలతో రథం చేసి కొత్త బియ్యంతో పాయసాన్ని వండి చిక్కుడు ఆకులలో పెట్టి సూర్యునికి నివేదన చేయడం ఆచారము. సూర్యుడు తనను పూజించిన సత్రజిత్కి ఈ రోజునే శమంతకమణి ప్రసాదించాడు. హనుమంతునికి వ్యాకరణ శాస్త్రాన్ని, యజవల్మునికి యజుర్వేదాన్ని ప్ర బోధించాడు. ఆరోగ్యం భాస్కరేదిచ్ఛత్ అన్న వాక్యం ప్రకారం ఆరోగ్యం కొరకు ఆదిత్య హృదయం పారాయణం చేయాలి. రథసప్తమి నాటి స్నానము సప్త సప్త మహస్తప్త ద్వీప వసుంధర కోటి జన్మార్జితం పాపితం విన్యాసతిథం క్షణత్ అన్నట్లుగా పాప విముక్తి కలిగిస్తుందట భీమాష్టమి. మాఘమాస మాఘమాసంలో శుక్లపక్షన వచ్చే రోహిణి నక్షత్రం ఉన్న అష్టమి తిథి నాడు మధ్యాహ్నం సూర్యుడు నడు నడినెత్తున ప్రకాశిస్తూ ఉండగా అభిజిత్ లగ్నంలో భీష్మ పితామహుడు ధ్యానస్థితుడై ప్రాణాలను విడిచిపెడతాడట. స్వచ్ఛంద మరణం ఆయనకి వరం. ఆయనకు తర్పణాలు విడిచిపెట్టడం నెలగంటు పెట్టినట్లు పెట్టినప్పటి నుంచి పెట్టిన బొబ్బెమ్మలను ఎండబెట్టి దాచి ఆ పిడికలతో పాయసాన్ని వండి నివేదన చేయడం ముఖ్యం. అష్టమి నాడే దైవ సాయుధ్యం పొందిన శ్రీకృష్ణుని సమక్షంలోనే విష్ణు సహస్రనామాలతో ఆయనను కీర్తిస్తూ మోక్షం పొందాడు. కాబట్టి ఏకాదశిని ఆయన పేరుతో ఏర్పాటు చేశారు. భీ భీష్మ ఏకాదశి నాడు విశేష పూజలు చేయడం ఆనవాయితీ. ఇక మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారాలు మహిమాన్వితాలే. ఈ విధంగా మాఘమాసం అంతా శివరాత్రి వరకు అన్ని పర్వదినాలే.